ఆర్మూర్ ఏరియా కమిటీ AIUKS సమావేశం కొనసాగుతుంది. ప్రధానంగా ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల మీద చర్చిస్తూనే రాష్ట్ర కార్యవర్గం ఇచ్చినటువంటి పిలుపుల్ని అమలు చేయటం గురించి కూడా చర్చించడం జరుగుతుంది. ప్రధానంగా గతంలో యూరియా 10 లక్షల మెట్రిక్ టన్నులు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చింది 7 లక్షల టన్నులు మాత్రమే. ఇంకా మిగతా 3 లక్షల మెట్రిక్ టన్నులు ఇవ్వాల్సింది. అది ఇవ్వకపోవటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో యూరియా కొరత కొనసాగుతుంది. ఇప్పటికైనా యూరియా కొరతను తీర్చే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి అఖిల భారత ఐక్య రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దేశంలో అనేక ప్రాంతాల్లో పత్తి రైతులు పత్తి పండిస్తుంటే వాళ్లకు ధర లేదు. 10,050 రూపాయల కాడికి కొనాల్సినటువంటి ప్రభుత్వం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న పత్తి మీద ఉన్నటువంటి 11% సుంకాన్ని ఎత్తివేయటం వల్ల విదేశాల్లో దాదాపు 90% సబ్సిడీలు ఇస్తారు కాబట్టి అక్కడి నుంచి చౌకగా పత్తి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రకంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి పత్తి రైతులు ఆత్మహత్యలకు ప్రేరేపించినట్టుగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇక్కడ అదైతుంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే దిగుమతి సుంకాన్ని 11% పెంచాలని, అదేవిధంగా దేశంలో గతంలో 3 రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి వాటిని ఉపసంహరించుకుంటున్నట్లు పార్లమెంట్ సాక్షిగా చెప్పినటువంటి ప్రధానమంత్రి కొత్త సీసాలో పాత సారా అనే విధంగా జాతీయ మార్కెట్ విధానం పేరుతోని డిట్టోగా వాటిని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. నిజామాబాద్ కలెక్టరేట్ వద్ద ధర్నా చేయబోతున్నాం. ఆ ధర్నాకు పెద్ద ఎత్తున రైతాంగం వచ్చి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మేము రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం.